పూజ్యులు శ్రీ కుంచా వెంకటయ్య. శ్రీ కుంచా వెంకటయ్య గారు రాపూరు తాలూకా నూతక్కి కండ్రిగలో నివసిస్తూ ఉండేవారు. గురుదేవులు గురువాయపాలెములో శ్రీ వర్ధినేని కొండపనాయుడు గారింటి ఆవరణలో వేంచేసి ఉన్నారని తెలుసుకున్నవారై శ్రీ స్వామివారి పాద సన్నిధికి చేరినారు. సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించుకున్నారు. గురుదేవులకు, స్వామి, తమ పవిత్ర పాదములను మా గ్రామమునందు మోపి మమ్ములను కృతార్థులను చేయమని తన చిరకాల వాంఛను విన్నవించుకున్నాడు. కరుణామయుడు వారి ప్రార్థనను మన్నించి వారి వెంట నూతక్కి గ్రామమునకు బయలుదేరినారు. ఆనాటి రాత్రి గురుభగవానులు శ్రీ కుంచా వెంకటయ్య గారి గృహ ఆవరణను పునీతము చేసినారు. తమకు, తన శిష్య బృందమునకు, ఆశ్రితులకు ఆతిథ్యమిచ్చు సదవకాశమును ఆయనకు కల్పించినారు. భక్తాగ్రేసరులైన నూతక్కి కండ్రిగ భజన బృందము భజనలో మునిగిపోయి తన్వయత్వములో కాలమును పరిసరములను మరిచినవారైరి. సాక్షాత్ పరమేశ్వరుని ముంగిట భజన చేయు సదవకాశము మరల వచ్చునో రాదో అను తపనతో భజనను విడువక చేయుచునే ఉండిరి. ఆ రోజులలో గురుదేవులకు అన్నప్రసాదము నైవేద్యముగా పెట్టవలయునన్న సుమారు రెండు పెద్ద డీసులంత పదార్థమును ఒకే దఫా పెద్ద విస్తరిలో వడ్డించి అందుకుగాను తయారు చేసిన సాధకములను మొత్తము ఒకేమారు సమర్పించుకొనవలయును. గురుదేవులు ఆ ప్రసాదములో కొంత భాగమును పంచభూతముల శాంతికై నలుమూలలా వెదజల్లెడివారు. మిగతా ప్రసాదమును చుట్టూ కట్టవేసి మధ్యలో సాధకమునంతయును కలిపివేసి స్వీకరించెడివారు. ఆ రోజు గురుదేవులు భోజనానంతరము చింత చెట్టు క్రింద ఈతాకు చాప కప్పుకుని విశ్రమించినారు. భజన బృందము కూడా తెల్లవారు వరకు భజనలు చేసి అలసి సొలసి విశ్రమించినారు. తెల్లవారు కొనినారు. గాఢనిద్రలో మునిగి ఉన్నప్పుడు గురుదేవులు రోడ్డుపైన కూర్చుని ఉండుట శ్రీ వెంకటయ్య గారు చూచిన వారై నేరుగా గురుపాద సన్నిధికి చేరి సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించి వినమ్రులై గురు సముఖమున చేతులు కట్టుకుని నిలబడినారు. గురుబ్రహ్మ ప్రశాంతవదనముతో భక్తుని తేరిపార చూచి, అయ్యా, నీవు ఇక్కడ ఉండేది ఐదు సంవత్సరాలేను, తరువాత తెల్ల ఇల్లు కట్టే యోగము వస్తాది, అక్కడ నివాసము చేస్తావు అని సెలవిచ్చినారు. గురుదేవుల ఆశీసులతో శ్రీ వెంకటయ్య గారు ఆనందభరితులై గురుదేవులకు పాదాభివందనము చేసుకొనినాడు. గురుబ్రహ్మ ఆశీసులతో ఆయన నూతక్కి కండ్రిగలో ఐదు సంవత్సరములు చీకు చింతాలేని జీవితము గడిపి తదుపరి తన నివాసమును పొదలకూరుకు మార్చి అచ్చట గురుదేవుల వేదవాక్యానుసారము తెల్ల ఇల్లు అనగా ఇటుక సున్నముతో కట్టుకుని స్థిర నివాసము ఏర్పరచుకొనినారు.
పొదలకూరులో శ్రీ వెంకటయ్య గారు మిలిటరీ హోటల్ వ్యాపారం నడుపుతూ ఉండేవారు. గురుదేవులు, అయ్యా, నూర్ల పాపము ఎక్కివస్తాయున్నది, చేసే వ్యాపారము మానేయమని ఆజ్ఞాపించినారు. గురుదేవుల ఆజ్ఞను అక్షరాలా పాటించి ఆనాటి నుండే తాను చేయుచున్న హోటల్ వ్యాపారమునకు స్వస్తి పలికినారు. గురుదేవులు రెండు పర్యాయములు పొదలకూరు విచ్చేసినప్పుడు శ్రీ వెంకటయ్య గారు గురుదేవుల ఆగమనమును ముందుగా తెలుసుకున్నవారే దారిలో వారి కొరకు నిరీక్షించి గురుస్వామిని తమ గృహమును పావనము చేయుమని ప్రార్థించినారు. గురుస్వామి, అయ్యా, త్రాళ్లు అడ్డము కట్టియున్నవి, ఇప్పుడు వచ్చేందుకు వీలు లేదు అని సెలవిచ్చినారు. ఇవ్విధముగా రెండు దఫాలు కూడా తమ అసమ్మతిని వెలిబుచ్చినారు గురుదేవులు. రెండు ప్రయత్నములలోనూ విఫలమైన శ్రీ వెంకటయ్య గారు సదా సర్వేశ్వర స్వరూపధారి అయిన గురుస్వామి రూపురేఖలను మనస్సులో పదిలపరుచుకుని ఆ పవిత్ర భగవన్నామమును సదా ఉచ్చరించుచు ఆ పరమాత్ముడు ఎప్పుడు ఏ వేళ కరుణించెదరో అని ఎదురు తెన్నులు చూచుచు ఆ తండ్రి రాకకై క్షణమొక యుగముగా గడపసాగినాడు. భక్తాగ్రేసురుని దీనాతి దీనమైన ఆర్తికి ఆర్తత్రాణ పరాయణుడు అనంతమూర్తి గురుమూర్తి తన భక్తుని అనుగ్రహించుటకు ఒకనాటి ఉదయమున సుమారు పది గంటల ప్రాంతంలో ఇంటి వెనుక వైపున ఉన్న చేదుడు బావి వెనుక వైపున నిల్చుని దర్శన భాగ్యము నొసంగినారు. గురుదేవుల దర్శనముతో తబ్బిబ్బై సంభ్రమాశ్చర్యములతో ఆనందోత్సాహములతో సతీ సమేతముగా గురు భగవానుని పాద కమలములపై వ్రాలిపోయినారు. వినయ విధేయతలతో, స్వామి, మీ పాదపూజ చేసుకొనని మా జన్మలు నిష్ప్రయోజనములు, ఇవి ఉండి ఎంత లేక ఎంత, తమరు కరుణించనిచో ఇచ్చటనే మీ పాదముల చెంతనే ప్రాణత్యాగము చేసుకొనెదమని పట్టుబట్టిన పావనులను పరమాత్ముడు కరుణించి వారి సేవకు అనుమతి నొసంగినారు. అవధులు లేని ఆనందముతో ఆ పుణ్యదంపతులు గురుదేవుల పాదపద్మములను పెద్ద పళ్ళెరమనుందు ఉంచి కడు భక్తి శ్రద్ధలతో పూజలు నడిచి ఆ పరమపవిత్ర పాదాభిషేక జలమును సంపూర్ణముగా తీర్థముగా సేవించినారు. భగవంతుని పాదస్పర్శచే పునీతమైన ఆ పవిత్ర జలమును తృప్తిగా గ్రోలి తమ జన్మలను సార్థకము చేసుకొనినారు ఆ పుణ్యదంపతులు. ఆ కార్యక్రమానంతరము భగవతామూర్తి గురుమూర్తి వారలకు ఆశీస్సులను అందించి వెంటనే నేరుగా ముదిగేడు గ్రామమునకు పయనమైనారు. నాలుగు రోజుల అనంతరము పుణ్యాత్ములు శ్రీ వెంకటయ్య దంపతులు ముదిగేడుకు పోయి శ్రీవారికి సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుకొని గురుదేవులు ప్రసాదించిన శ్రీరామ రక్షలు అనగా వేలిముద్రలు నూలు ఉండలు స్వీకరించి శ్రీ స్వామివారి ఆశీస్సులతో గృహోన్ముఖులైనారు.
ఆనాటి నుండి ఆ పుణ్యజీవులు పరమాత్ముడు గురుదేవులు ఏ క్షణములో మదిలో మెదలినా ఆ క్షణమే శ్రీవారి దర్శన భాగ్యమునకై సన్నద్ధులై పరమేశుడు గురుస్వామి ఎందుండినను వెదుకుకొనుచూ పోయి ఆ దేవాదిదేవుని ఆశీస్సులను పొంది పరమానందముతో స్వస్థానమునకు చేరుచుండెడివారు. దయామయుడు, దయకు ప్రతిగా పుడమిన వెలసిన పరంధాముడు గురుదేవుడు భక్తిప్రియోనః భక్తులకు కడు ప్రియమును కలిగించుటకు తరచుగా వారి గృహ ప్రాంగణములను తమ పాదధూళిచే పవిత్రము చేయుచు దివ్య ఆశీస్సులను అందించుచు తమ ప్రయాణమును కొనసాగించుచుండెడివారు. కుంచా వెంకటయ్య దంపతులు గురుస్వామి తమ గృహమునకు విచ్చేసినప్పుడు తాము సాక్షాత్ పరమేశుని ముంగిటిలో ఉన్నట్లు పరవశులయ్యేడివారు. శ్రీ స్వామివారికి వారి పరివారమునకు ఆ తండ్రి కరుణతో ఆతిథ్యమిచ్చుచున్నామని, ఈ సేవకు తగు శక్తిని ప్రసాదించినది కూడా ఆ పరమేశుడేనని కడు భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో గురుసేవకు సంపూర్ణముగా అంకితమయ్యేడివారు. ఈ విధముగా కాలగమనములో మూడు సంవత్సరములు దొర్లిపోయినవి. గురుదేవుల మహిమలూరులో ఉన్నప్పుడు తమ పుత్రునికి కళ్యాణము చేయ సంకల్పించిన వారై వెంకటయ్య దంపతులు గురుస్వామి పాదారవిందములను దర్శించుకుని సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుకుని తమ పుత్రుని కళ్యాణ భారమంతయు తమరే వహింపవలెనని విన్నవించుకున్నారు. గురుదేవులు వారి కోరికను మన్నించి వెంకటగిరి సంబంధము బాగున్నదని ప్రవచించి ఆ సుముహూర్తమును కూడా మూఢమిలో మహాలయ పక్షాలలో లగ్నమును నిర్ణయించిరి. కలియుగ ధర్మానుసారముగా వేద పండితులైననేమి, కళ్యాణములు జరుపు పురోహితులైననేమి, పంచాంగకర్తలైన ప్రజ్ఞావంతులైననేమి మూఢమిలో ఎవ్వరునూ శుభకార్యములకు పూనుకొనరు, పూనుకొననివ్వరు. కాని సృష్టికర్త స్వయముగా పెట్టిన ముహూర్తము ముందు మానవ మాతృలు నిర్ణయించు లగ్నములు సాటిరావు కదా. అదే లగ్నము మనముగా నిర్ణయించుకుని ఏదేని శుభకార్యము జరిపితిమా ఇంతే సంగతులు. అది బ్రహ్మవాక్కు. బ్రహ్మలగ్నము కావున ఆ లగ్నమునకు త్రిలోకములలో ఎదురు లేనే లేదు. గురుబ్రహ్మచే నిర్ణయింపబడిన ముహూర్తములో దంపతులైన ఆ చిరంజీవులకు భవిష్యత్తు పూలబాటియే కదా. గురుదేవులు ఈ పుణ్యదంపతుల పుత్రుని కళ్యాణమునకు ఒకరోజు ముందుగానే పొదలకూరుకు విచ్చేసి పెండ్లి బృందముతో నెల్లూరు మూలాపేట వేణుగోపాలస్వామి వారి దేవస్థానమునకు పయనమైనారు. ఆశ్రితుడైన భక్తుని కరుణించి తానే స్వయముగా కళ్యాణమును జరిపించి ఆ చిరంజీవులకు దివ్య ఆశీస్సులను అందించి అనుగ్రహించినారు. దేవాదిదేవుని దయానుగ్రహములను వ్రాయునప్పుడు నేనేమని వ్రాయాలి, ఏమని వర్ణించాలి, ఏమని స్తుతించాలి? గురుదేవులే ఈ పాదరేణువు చేత వ్రాయించుచున్నప్పుడు తడబడుచూ వ్రాయు వ్రాతకు ఏమి వివరణ ఇవ్వగలను?
బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకగా త్రిమూర్త్యాత్మక స్వరూపులు గురుదేవులు స్వయముగా స్వహస్తములతో శుభకార్యమును నిర్వహించినారంటే శ్రీ వెంకటయ్య గారి భక్తి విశ్వాసములే కారణము. అట్టి అకుంఠిత భక్తి విశ్వాసములే భగవానునిచే అన్ని ఆటలు ఆడించినవి. భగవంతుడు భక్తుల పాలిటి దాసుడు అను ఆర్యోక్తికి ఈ సంఘటన కన్నా సాక్షీభూతమైన ఆధారము వేరు లేనే లేదు. కళ్యాణ వేదికలో గురుదేవులకు శిష్య బృందమునకు నూతన వస్త్రములు శ్రీ వెంకటయ్య గారు సమర్పించుకొనినారు. గురుదేవులు తప్ప మిగిలిన వారు నూతన వస్త్రములను ధరించినారు. గురుదేవుల పాద సన్నిధిలో పది రూపాయలు దక్షిణగా సమర్పించి స్వీకరింపుడని వేడుకొనినారు శ్రీ వెంకటయ్య గారు. భక్తుని వేడుకోలును మన్నించిన గురుదేవుడు దక్షిణను మాత్రము స్వీకరించి నూతన వస్త్రములను శిష్యులు శ్రీ రమణయ్య గారికి బహూకరించినారు. తదుపరి శిష్యులు శ్రీ చలమానాయుడు గారితో జట్కా బండిలో గొలగమూడికి పయనమైపోయినారు. శ్రీ వెంకటయ్య గారు గొలగమూడిలో గురుపాద సన్నిధిలో ఉన్న రోజులలో భిక్షాన్న కార్యక్రమమును గురుదేవులు వెంకటయ్య గారికి ఒప్పించి ఊరిలోనికి పోయి రమ్మనినారు. వెంకటయ్య గారు పక్కున నవ్వి, స్వామి, నేను ఊరిలోనికి పోతే గబ్బిడి మెతుకులు కూడా రావే అని తన సంశయమును విన్నవించుకున్నారు. సంశయముతో కొట్టుమిట్టాడుతున్న తన భక్తునికి తోడుగా శిష్యులు శ్రీ నాగతాత గారిని అనగా రోసిరెడ్డి గారిని పంపుచు ఐదు ఇండ్ల వరకే తోడు ఉండి తదుపరి వెనుకకు రమ్మని ఆదేశించినారు. శ్రీ నాగతాత గురుదేవుల ఆదేశానుసారము ఐదు ఇండ్ల వరకు వెంకటయ్య గారితో తోడుగా ఉండి వెంకటయ్యను వదిలి వెనుదిరిగి గురుపాద సన్నిధి చేరినారు. నాగతాతగారు వెనుతిరిగిన వెంటనే గురుబ్రహ్మ వాక్కు స్ఫురణకు రాగా గురుదేవుల ఆజ్ఞానుసారము కడు ముదముతో ఊరంతయునూ భిక్షగావించి పెద్ద పాత్ర నిండా అమృతాహారమును ఆశ్రమమునకు తెచ్చినారు. నిత్యము శిష్యులు తీసుకొని వచ్చి ప్రసాదమును ఆశ్రమవాసులకు ఆశ్రితులకు పెట్టి వారినందరినీ సంతుష్టులను ఒనరించి మిగిలిన పదార్థమును కొంత పంచభూతముల కొరకై నలుదెసలా వెదజల్లి తృప్తి చెందిన తదుపరిగాని కరుణామయుడు ఆహారమును స్వీకరించెడివారు కాదు. గురుదేవులు ఒక సుముహూర్తమున శ్రీ వెంకటయ్య గారిని పిలిచి ఒంటిపూట భోజనముతో నలభై రోజులు సూర్యోపాసన చేయమని ఆజ్ఞాపించినారు. గురుదేవుల ఆజ్ఞ శిరసావహించి కడు ఆనందముతో గురునామ జపముతో గురుపాదసేవలో నలభై రోజులను నలభై నిమిషములుగా గడిపినారు శ్రీ వెంకటయ్య గారు. గురుదేవుల ఆజ్ఞను పాటించిన తదుపరి శ్రీ వెంకటయ్య గారు గృహమునకు మరలిపోవ అనుజ్ఞ ఒసగమని గురుదేవులను వేడుకొనగా కలియుగ అవతారుడు గురుదేవుడు, అయ్యా, నీవు శతకంఠుడి దీక్ష నా దగ్గర చేసినావు, ఐదో దుంపలో నుండి ఆరో దుంపలోనికి పోయినావు అని దివ్య ఆశీస్సులను ఒసంగి వ్రాతమూలకముగా వ్రాయించి ఇచ్చినారు. అది మొదలు వెంకటయ్యకు తురీయానుభవము ప్రాప్తించినది.
తురీయానుభవము అనగా దేవుని రూపు హృదయమునందు ప్రతిష్ఠించుకుని కాలముతో నిమిత్తము లేక ఆత్మపూజలో లయమైపోవుట. ఈ అనిర్వచనీయమైన మహోన్నత వరప్రసాదముతో గృహోన్ముఖులై తరచూ భగవత్స్వరూపులు గురుదేవులను దర్శించుకొనుచుండెడివారు. ఇవ్విధముగా కాలగమనములో మూడు సంవత్సరములు దొర్లిపోయినవి. ఒకనాడు అనంతమూర్తి, గురుమూర్తి, మాతాజీ తులసమ్మ, కల్లూరుపల్లి సుబ్బరామిరెడ్డి, శ్రీమతి బచ్చల ఆదమ్మగార్లతో కలిసి కారులో శ్రీ వెంకటయ్య గారింటికి వేంచేసినారు. ఈ హఠాత్ భగవత్ సందర్శనముతో తకబికలాడిపోయి తడబడు అడుగులతో శ్రీ వెంకటయ్య దంపతులు శ్రీవారి పాదయుగళముపై సాష్టాంగముగా వాలిపోయినారు. పాద నమస్కారానంతరము లేచి గురుస్వామిని దర్శించుకొనుట తోడనే వారికి శ్రీవారి నేత్రముల నుండి ఏకధాటిగా నీరు కారుచున్న దృశ్యము కానవచ్చినది. ఆందోళనతో కడుఖిన్నులై గురుముఖమున తమ దృష్టిని నిలిపి దిక్కుతోచక అయోమయ పరిస్థితిలో నిశ్చేష్టులై నిలబడిపోయినారు. పరబ్రహ్మస్వరూపుని కంటి నుండి నీరు కారితే ప్రపంచమునకు ఏమి ప్రమాదము వాటిల్లునో అని భీతావహులై పక్కనున్న శిష్యులు కల్లూరుపల్లి శ్రీ సుబ్బరామిరెడ్డి గారిని ప్రశ్నించినారు. వారు శ్రీ స్వామివారికి ఇరవై ఆరు రోజులలో గండమున్నదని, అందుకని గురుదేవులు పెంచలకోనకు ప్రయాణమవుతున్నారని వక్కాణించినారు. వెంటనే అచ్చటనున్న కారులో గురుస్వామితో సేవకుడు సుబ్బరామిరెడ్డి గారు పెంచలకోనకు బయలుదేరినారు. శ్రీ స్వామివారి పాద సన్నిధిన గడుపుటకు వెంకటయ్య దంపతులు వెంటనే బస్సులో బయలుదేరి సాయంత్రము నాలుగు గంటలకు శ్రీవారిని పెంచలకోనలో దర్శించుకొనినారు. ఆ రాత్రి అంతయు వారు శ్రీ స్వామివారితో హోమగుండము చెంతనే ఉండినారు. మరునాడు అనగా శనివారము గురుదేవులు శిష్యులతో కలిసి శ్రీ పెంచల నరసింహస్వామి వారి దేవస్థానమునకు పోయినారు. గురుదేవుల శిష్య పరివారముతో దేవస్థానము గర్భగుడి ఎదురుగా కూర్చుని శ్రీ పెంచల నరసింహస్వామి వారితో, అయ్యా, నేను ఉండేది ఇరవై ఆరు రోజులే కదా, నా తపస్సు రాముల వారి దగ్గర రిజిస్టర్ చేయండి, నేను సర్వాన్ని ఒక్కటిగా చూచుకున్నాను అని హోమగుండము చెంతన చేరిన గురుదేవులు శ్రీ వెంకటయ్యను పిలిచి, ఈ ఇరవై ఆరు రోజులు నీవు ఈశ్వరునికి ఉపవాసముంటావా అనగానే భక్తాగ్రేసరుడు ఆనందాతిశయముతో గురుదేవుల ఆజ్ఞానుసారము దీక్షకు తన సమ్మతిని విన్నవించుకొనినాడు. గురు భగవానులు, అయ్యా చీటీ రాసుకోవయ్యా అనగానే చీటీ వ్రాసి గురుబ్రహ్మకు సమర్పించుకొనినాడు. ఆనాడే గురుదేవుల వెంట శ్రీ వెంకటయ్య ముదిగేడు గ్రామము చేరినారు. ఆనాటి నుండే అనగా శనివారము రాత్రి నుండి గురుదేవుల ఆజ్ఞను శిరసావహించి శ్రీ వెంకటయ్య ఉపవాస దీక్షకు ఉపక్రమించినాడు.
ఈశ్వర ఉపవాసము. రాత్రిళ్ళు నక్షత్రాలు చూచిగాని ఆహారపానీయములు ముట్టరాదు. పగలంతయు ఒక్క చుక్క నీరును గాని ఆహారమునైనను ముట్టక గురుస్వామి నామజపముతో గడుపుతూ రాత్రిళ్ళు తీసుకొను ఆహారమును కూడా ఏకాంతముగా భుజించుటయే ఈశ్వర ఉపవాసము. ముదిగేడు గ్రామస్తులు పూజ్యులు శ్రీమతి సుబ్బమ్మ గారు శ్రీ వెంకట్రామిరెడ్డి గారు శ్రీ వెంకటయ్య గారికి ఆహారమును పంపుతూ ఉండేవారు. ఈ కఠోర ఉపాసన దీక్షలో ఇరవై రోజులు గడిచిపోయినవి. ఇరవై ఒకటో నాటి రాత్రి దీపాలు వెలుగు సమయమునకు గురుదేవులు హోమగుండము వద్ద ఆసీనులై ఉండిరి. శిష్యకోటి తమ గురుదేవులకు రాగిజావ తయారు చేయుచు భక్తులు సమర్పించుకొనిన వేరుశనక్కాయలు కాల్చుకుంటూ ముచ్చటించుకుంటూ ఉండినారు. శ్రీ వెంకటయ్య గారు ఆనాటి భోజనమునకు ఉపక్రమించుటకు రెండు తాటిమట్టలపై ఆసీనులై ఉండగా ఆ తాటిమట్టల కింద నుండి నలుపు వర్ణము తెల్ల కట్లతో ఉన్న బారెడు పాము చుట్టగా చుట్టుకుని ఎగురుతూ వచ్చి నేరుగా గురుదేవులకు ఆహారము తయారు చేయుచున్న పొయ్యిలో పడి కాలి తనువును చాలించినది. క్షణములో జరిగిన వింత దృశ్యమును గురుదేవులకు శిష్యకోటి విన్నవించగా సర్వజ్ఞుడు, ఆయన ఈశ్వరుడు మనిషి గదయ్యా, ఆయన అక్కడ ఎందుకుండిస్తాడు, అదే పడిపోయి చనిపోయినది అని సెలవసంగినారు. తదుపరి ఐదు రోజులు యథాప్రకారముగా శ్రీ వెంకటయ్య గారు ఈశ్వరోపాసనలో ఉండినారు. ఇరవై ఆరవ నాటి రాత్రి అనగా ఆఖరు రోజు శ్రీ వెంకటయ్య గారి కార్యక్రమానంతరము నడిజామున సుమారు పన్నెండు గంటల సమయమున గురుబ్రహ్మ తన భౌతిక కాయములో మార్పును లోకమునకు కాన్పింపచేసినారు. మార్పు అనగా ఉదము నుండి ప్రేగు బయటకు రావడము. తెల్లవారు వరకు అనగా సుమారు నాలుగు గంటల వరకు అదే దృశ్యమును శిష్య భక్త ఆశ్రితకోటికి కాన్పింపచేసినారు. తదుపరి శరీరము నుండి బయలువెడలిన భాగమును యథాస్థానమునకు పంపివేచి నిశ్చింతగా దర్శనమిచ్చినారు. గురుదేవుల శిష్యులు, భక్తులు, ఆశ్రితులు కడు సంబరముతో తమ గురుస్వామి గండము గడిచినట్లే అనుకొనుచు ఆనందాతిశయముతో గంతులు వేయుచుండినారు. మరునాటి ఉదయము శిష్యులు తోపుడు బండిలో గురుదేవులను బయలు ప్రదేశమునకు తీసుకొని పోవుచున్నప్పుడు శ్రీ వెంకటయ్య కూడా వారిని అనుసరించినాడు. గురుదేవులు శ్రీ వెంకటయ్యపై దృష్టి సారించి, అయ్యా, ఆయన ఈశ్వరుని మనిషి, మనతో రాకూడదు అని సెలవిచ్చినారు. గురుదేవుని ఉవాచతో శ్రీ వెంకటయ్య అచ్చోటనే నిలిచిపోయినారు. గురుదేవులు అభ్యంగన స్నాన కార్యక్రమములో కూడా పాల్గొనుటకు శ్రీ వెంకటయ్యకి అవకాశమివ్వలేదు. గురుదేవుల స్నానానంతరము శ్రీ వెంకటయ్య శ్రీవారి ఎదుట నిలబడి ముకుళిత హస్తముతో, గురుదేవా, ఇచ్చట క్రొత్తవాళ్లు మధ్యలో నిలవలేకున్నాను, నాకు పైమెట్టు చూపించి నన్ను ధన్యుని చేయుమని వేడుకొనినారు.
గురుస్వామి కోపముగా శ్రీ వెంకటయ్య వైపు చూచి పో పో అనినారు. అంతే, ఆ నిమిషమే శ్రీ వెంకటయ్య గురుదేవులకు సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుకుని వెనుతిరిగి స్వగ్రామమైన పొదలకూరుకు చేరినారు. జీవితాంతము గురుదేవుల నామోచ్చారణతో గడిపి ఆ స్వామిలో ఐక్యమైనారు ధన్యులు శ్రీ వెంకటయ్య గారు.